ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మహిషాసురుడు జనుల్ని ఇబ్బంది పెట్టినట్లే తర్వాత కాలంలో దుర్గాసురుడు అనేవాడు ఒకడు వచ్చాడు. వాడు కూడా అనేకమైన వాడు కూడా అనేకమైన వరాలు పొంది ఆ వర బల గర్వంతో విచ్చలవిడిగా ప్రవర్తించటం మొదలుపెట్టాడు. అతడు అసురుడు కదా, క్రూరంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ముందు దేవతల్ని స్థానభ్రంశులను చేసేశాడు. వాళ్ళ వాళ్ళ స్థానాల నుంచి తరిమి కొట్టేశాడు. ఎవరిని కూడా తపస్సులు చేసుకోనివ్వట్లేదు, యజ్ఞహోమాలు జరగనివ్వట్లేదు. దాంతో జనాలంతా కూడా విలవిలలాడిపోయారు. అతడి యొక్క అకృత్యాలని తట్టుకోలేకపోయారు. యజ్ఞయాగాదులు ఆగిపోవటంతో, వేదఘోషలు ఆగిపోవటంతో, దైవ పూజలు ఆగిపోవటంతో, ఈ దేవతలంతా స్థానభ్రంశులు అయిపో అయిపోవటంతో, దేవతలంతా స్థానభ్రంశులు అవ్వటంతో కాలనియమాలు కూడా మారిపోయాయి. వానలు పడటం ఆగిపోయింది, అస్సలు చుక్క చినుకు పడట్లేదు. దాంతో మొత్తం అంతా కూడా కరువు వ్యాపించేసింది. ఎక్కడా పచ్చదనం అన్నది కూడా కనిపించటం లేదు. తినటానికి తిండి లేక జనులంతా నానా అవస్థలు పడుతూ ఉండగా మహర్షులు దేవతలు అంతా కూడా అమ్మా అమ్మా అని చెప్పి కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళి పరదేవతని తమ శక్తి మేరకు, అంటే వాళ్ళకి శక్తి లేదు కదా, శక్తి మేరకు స్తుతించడం మొదలుపెట్టారు. ఓపికలు లేకుండా ఉన్నారు వాళ్ళు. ఉన్న ఓపికతోనే నీరసంగా అమ్మ అమ్మ అని స్తుతించడం మొదలుపెట్టారు. దాంతో పరదేవత ప్రత్యక్షమై ముందు వాళ్ళకి కడుపు నిండా ఆహారము జలాలను ఇచ్చి భూమంతా కూడా వర్షాన్ని కురిపించి ఆ దుర్గాసురుణ్ణి సంహరించి పడేసింది. ఆ దుర్గాసురుణ్ణి సంహరించేసింది. సంహరించేసి దేవతల యొక్క బాధలు తీర్చివేసింది. భూమంతా కూడా పూర్వంలాగా సుభిక్షం చేసేసింది. పచ్చగా కలకళ్ళాడేలాగా చేసింది. శతాక్షి అనే పేరును అప్పుడే ధరించింది ఆవిడ. తన యొక్క వెయ్యి కళ్ళ నుండి కూడా, ఒంటి నిండా కళ్ళని ఏర్పాటు చేసుకుని వెయ్యి కళ్ళ నుండి కూడా వర్షాన్ని వర్షింపజేసింది. ఆ వర్ష సహాయంతోనే భూమంతా కూడా తడిసి సస్యశ్యామలమయ్యింది. అమ్మే విత్తనాలు కూడా చల్లటంతో అనేకమైనటువంటి వృక్షాలు పూర్వంలాగానే పచ్చదనం ఎప్పట్లాగానే తయారయ్యింది. అంతేకాకుండా అనేకమైన ఆహార పదార్థాలు తన చేతులతో తాను దేవతలకి ఇచ్చింది. అంటే రావటంతోనే అనేకమైన ఆహార పదార్థాలు, ఆకులు, పళ్ళు, కూరగాయలు, విత్తనాలు, నీరు అన్నీ తీసుకునే వచ్చింది ఆవిడ. వాటన్నిటినీ ఇచ్చింది. దుర్గాసురుని కూడా సంహరించేసింది. అప్పటి నుంచి నవరాత్రులు చేస్తూ ఉన్నారు. అమ్మని శతాక్షి అని పూజించటం మొదలుపెట్టారు. ఆ విధంగా దుర్గాసురుడి యొక్క బాధని కూడా పరదేవత అయినటువంటి అమ్మే తొలగింపచేసింది. మరి తర్వాత విశేషాలని మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.